Welcome to K S R Car Consultancy. ఇప్పుడు మీరు చూసే వెహికల్ వచ్చేసి Bolt X E two thousand seventeen model diesel vehicle అండి ఇది. ఫ్రంట్ వ్యూ కంప్లీట్గా నీట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఓకే ఉంది, ఎక్కడ క్రాక్స్ ఏం లేవు. రైట్ వ్యూ కూడా నీట్ ఉంది, కాకపోతే అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి అంతే. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్, బ్యాక్ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. టైర్స్ కూడా ఓకే ఉన్నాయి. ఫ్రంట్ డ్రైవర్ డోర్ ఒరిజినల్ ఉంది. లోపల interior seat covers all okay ఉంది, చాలా నీట్ ఉంది. బ్యాక్ సీట్ కవర్లు కూడా ఓకే ఉన్నాయి. బ్యాక్ టైర్లు కూడా సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ వ్యూ చాలా నీట్ ఉంది. ఈ వెహికల్కి వచ్చేసి ఆల్ డోర్స్ ఒరిజినల్ అండి. ఏ ఒక్క డోర్ కూడా చేంజ్ కాలేదు, బానట్ కూడా చేంజ్ కాలేదు, డిక్కీ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఆల్ ఒరిజినల్ షోరూమ్ పార్ట్సే ఉన్నాయి, ఒక్క పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. లెఫ్ట్ వ్యూ కూడా లెఫ్ట్ వ్యూ కూడా చాలా నీట్ ఉంది. వెహికల్ మాత్రం టచ్ ఆఫ్లో అయినాయి, ఒరిజినల్ షోరూమ్ పెయింట్ కాదు, బయట రీపెయింట్ అయిన వెహికల్ ఇది. Interior dash board, doors, door pads మొత్తం ఆల్ మొత్తం నీట్ ఉన్నాయండి. పిల్లర్స్ కూడా A A B C right and left మొత్తం టోటల్ ఒరిజినల్. డిక్కీ కూడా ఎక్కడ తగలలేదండి, కంప్లీట్ ఒరిజినల్ షోరూమ్ డిక్కీనే ఉంది. స్టెప్నీ టైర్ జాకీ కూడా ఉంది, జాకీ వీలు స్పేర్స్ అన్నీ ఉన్నాయి.
అప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది. లైట్గా ఇక్కడ లే రేక్ పైన లైట్గా రస్ట్ వచ్చింది అంతే. లెగ్ మెంబర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. లెఫ్ట్ అప్రాన్ కూడా ఒరిజినల్. లెగ్ మెంబర్ సైడ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది. దీని బానట్ కూడా ఒరిజినల్లో ఉందండి. ఇంజన్ కూడా నీట్ ఉంది. ఫ్రంట్ ఫ్రంట్ షో ప్యానల్ కూడా అంతా ఒరిజినల్ ఉంది. ఏం డ్యామేజ్ ఏం లేవు. స్టార్ట్ చేయరు. స్టార్టింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. దీంట్లో కేఎం వచ్చేసి నైంటీ థౌసండ్ ఉంది. బట్ ఇది జెన్యున్ కాకపోవచ్చు, ఎందుకంటే ఇది మేము వెహికల్ సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం వేరే డీలర్ దగ్గర నుంచి. కాబట్టి నేను మీటర్ మాత్రం గ్యారంటీ ఇవ్వలేను. ఇంజన్ మాత్రం కంప్లీట్గా డెడ్ సైలెన్స్ ఉంది. ఇంజన్ చాలా సైలెన్స్ ఉంది. గేజ్ నుంచి ఆయిల్ గ్యాస్ లాంటిది ఏం రావట్లేదు. చాలా సైలెన్స్ ఉందండి ఇంజన్. ఏసీ కూడా రన్నింగ్లో ఉంది వెహికల్, చిల్ ఏసీ. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్స్ అండి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ కొల్లూరు, నియర్ బై పటాన్చెరు. మీకు ఎవరికైనా కావాల్స్తే పైన స్క్రోల్ అవుతున్న నా నంబర్కి కాల్ చేయండి. మీకు ఇదే వెహికల్ కాకుండా వేరే ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా నాకు కాల్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.